మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మనం రెండు వందల ఇరవై రూపాయలకి రెండు వందల యాభై రూపాయలకి ఫ్రీ డెలివరీ చేస్తున్నాం షర్ట్లన్నీ. ఇప్పటి వరకు ప్లెయిన్ లో ప్రింటర్లో అందించాను కదా, చెక్స్ కావాలంటున్నారు చాలా మంది, చెక్స్ రెడీ అవుతున్నాయి. ఇక ప్రజెంట్ అయితే ఒక మూడు కలర్స్ రెడీ అయినాయి. ఈ మూడు కలర్స్ కూడా సేల్ పెట్టుతున్నాను. ఇక చాలా మంది చెక్స్ కావాలంటారు, అందుకని అయినా అయినట్టుగా మీకు అప్డేట్ చేస్తాను క్యాటలాగ్ లో. నేనైతే బటన్స్ వేస్తాను, సేమ్ కలర్స్ కి సేమ్ కలర్ బటన్స్ వేస్తున్నాం, సేమ్ కలర్ దారం పెట్టినాం. చాలా బాగుంటది క్వాలిటీ కూడా. ఇవి two fifty rupees, daily use కి బాగుంటాయి, ఎటన్నా వేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇవి అయితే మూడు కలర్స్ అయినాయని చెప్పినా కదా. మెరూన్ అదొక కలర్, అదొక కలరు, ఒక మిషన్ కింద అక్కడ అవపడుతుందా, అవి బాడీలోనే కలర్ లెక్కిస్తాం. అవి కూడా రేపు ఎల్లుండో అయిపోతాయి. ఇవి నాలుగు కలర్లు మీ క్యాటలాగ్ లో ఉంటుంది. కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, వాట్సాప్ లో హాయ్ పెట్టండి, లేదా నా నెంబర్ సేవ్ చేసుకున్నా ఆటోమేటిక్ గా ఓపెన్ అవుతుంది స్టోరు. బటన్స్ కూడా same colour button, same colour దారం. ఎంత నీట్ గా ఉంటుందంటే స్టిచ్చింగ్ అంత నీట్ గా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా డబుల్ ఉంటుంది, మళ్ళీ ఏదో నార్మల్ కుట్టుడు కాదండి. చూడండి ఎంత మంచిగా ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్చింగ్ కూడా చూడండి. ఇవి అసలు స్టిచ్చింగ్ అనేది ఊడిపోదండి. ఇక ఈ షర్టు లైఫ్ ఉన్న రోజులు ఖచ్చితంగా స్టిచ్చింగ్ అసలు ఊడిపోదు. ఇంతసేపు లోపల చూసారు కదా స్టిచ్చింగ్, ఇప్పుడు బయట చూడండి డబుల్ స్టిచ్చింగ్ ఎలా ఉందో మీకు ఇంత నీట్గా ఉంటుందండి స్టిచ్చింగ్, డబుల్ స్టిచ్చింగ్ అనమాట. ఇది చేయి చుట్టూ. మళ్ళీ చాక్ పట్టీలు కూడా ఉంటాయండి. కొన్ని టూ హండ్రెడ్కే ఇస్తారు, టూ హండ్రెడ్ షర్ట్స్కి చాక్ పట్టీలు ఉండవు అని అనుకుంటారు. ఇంకా చాక్ పట్టీలు కూడా ఉంటాయి మంచిగా. ఎంత నీట్గా చాక్ పట్టి వేసాం చూడండి మేము, ఇంత నీట్గా ఉంటుంది చాక్ పట్టి కూడా. స్టిచ్చింగ్ కూడా ఈ రేంజ్లో ఉంటుంది. రెండు వందల యాభై రూపాయలలో ఈ రేంజ్ స్టిచ్చింగ్ అనేది ఎవ్వరు ఇవ్వరండి. నార్మల్గా కుట్టామా అంటే కుట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, షర్ట్స్ బుక్ చేసుకోండి.